నమస్తే అండి. ఈరోజు నేను కాకినాడలో మా మదర్ వాళ్ళ ఇంట్లో మా మదర్ కట్టించుకున్న పూజా మందిరం చూపిస్తున్నాను. ఇది అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ కట్టిన ఇల్లు అనమాట. అప్పుడే ఈ పూజా మందిరం మా మదర్ ఇలా కావాలని పెట్టించుకున్నారు ఈశాన్యంలో. అంటే చాలా తక్కువ ఖర్చుతో చాలా సింపుల్గా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంటీరియర్ డిజైనర్స్ చాలా పెద్ద పెద్దవి కడుతున్నారు, కానీ ఇదైతే సిమెంట్ స్లాబ్స్ వేసి చిన్నదనమాట. వెనకాలంతా టైల్స్, దేవుడి బొమ్మలు కూడా టైల్స్లోనే వచ్చి వస్తాయి కదండి, ఆ బొమ్మలు పెట్టారు. వినాయకుడు, లక్ష్మీదేవి, రాముడు, సీత లక్ష్మణుడు ఉన్నది. తర్వాత సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి, త్రిమూర్తులు. మా మదరు రోజు రెగ్యులర్గా ఈ దేవుళ్ళకి పూజ చేశారనమాట. అందుకోసం అనేసి ఇలా పెట్టించుకున్నారు. సైడ్స్ ఏమో ఈ రామకృష్ణ మఠం స్వామీజీ అండి. మా మదర్ రామకృష్ణ మఠంలో మంత్రదీక్ష తీసుకున్నారనమాట గురువుగారి దగ్గర. ఆ గురువుగారి ఫోటో ఇదిగోండి. ఇవి ఇప్పుడు అందరూ చిన్న చిన్నగా తిరగలి, రుబ్బురోలు, మామూలు రోలు, సనికెళ్ళు పెట్టి చేస్తున్నారనమాట పూజ గదిలోనే చిన్న చిన్నవి అవి పెట్టారండి. అంటే పూర్వం అయితే మనకి బయటే ఉండే కదా, మంగళవారం శుక్రవారం కడిగి అక్కడ పసుపు రాసి పూలు పెట్టారనమాట. ఇప్పుడైతే ఇంకా అవేమీ ఎవరు వాడట్లేదు కాబట్టి ఇలా చేస్తున్నారు, చిన్నవే పూజ గదిలో పెట్టుకొని. పైన మళ్ళీ ఈ ఫొటోస్ అన్నీ పెట్టి ఈ పూజకి పూలు కూడా అన్నీ మా దొడ్లో ఉన్న చెట్లు అనమాట. చాలా మందార చెట్లు, శంకు పుష్పాలు అన్నీ మొక్కలు పెంచి ఆ పూలే పూజకు వాడతారు. అసలు ఇంట్లోకి ఎవరు వచ్చినా ఇది అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చిన్నదే, కింద కూర్చుని పూజ చేసుకునేలాగా చేయించారు. ఈ బార్డర్ అంతా గడపలకి డిజైన్ వేసే వాళ్ళతో ఈ డిజైన్ వేయించి పైన మామిడి తోరణాలు, అంటే మనకి పండుగలప్పుడు మామిడి తోరణాలు కట్టుకోవడానికి పెట్టించారనమాట. కింద ఒక ర్యాక్ ఉంటుంది, ఇదంతా మనకి పూజ సామాన్ పెట్టుకోవడానికి అనమాట. ఇక ఈ పూజ ఈ మందిరంలో కింద పీటలు వేసి దాని మీద మనకి వారసత్వంగా వచ్చే ఈ విఘ్నేశ్వరుడు, గౌరీ గౌరీదేవి ఉంటారు కదండి, ఆ విగ్రహాలు పెట్టి ఇది హుక్స్ అండి ఇవి. పైన ఈ బార్డర్ అంతా మామిడి తోరణాలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే చాలా తక్కువ ఖర్చులో ఇప్పుడు కూడా ఎవరైనా అంటే సింపుల్గా తక్కువ ఖర్చులో చేయించుకోవాలంటే ఇలా ఇప్పటికీ చాలా అందంగా ఉంటుంది. అంటే చాలా ఎక్కువ ఖర్చు పెడితేనే కాదు, తక్కువ ఖర్చు పెట్టినా మనం ఈ పువ్వులు అది పెట్టి అంతా దీనివల్ల చాలా అందంగా ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఈ పూజ గది. మీకు ఎవరికైనా నచ్చుతుందేమో అనేసి నేను ఇది షేర్ చేస్తున్నాను. Thank you.